ఆర్డినెన్స్ పేరిట కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరోమారు బీసీలకు ద్రోహం చేసే ప్రయత్నం చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన బీసీ నేతల సమావేశమై తదుపరి కార్యాచరణపై చర్చించారు. గవర్నర్ ద్వారా కేంద్రానికి బిల్లు పంపినప్పటికీ దాన్ని బైపాస్ చేస్తూ ఆర్డినెన్స్ తీసుకొస్తామని అంటున్నారన్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గత అనుభవాల నేపథ్యంలో కొన్ని అనుమానాలు ఉన్నాయని తెలిపారు. ఏం చేస్తారో తెలియదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు.
దీని మీద అనేకమైనటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కులగణన జరిగిన దరిమిలా దాన్ని తీర్మానం చేసి మరి గవర్నర్ గారి ద్వారా కేంద్రానికి పంపించినటువంటి సందర్భం ఉన్నప్పటికీ మళ్ళీ దాన్ని బైపాస్ చేస్తూ కొత్తగా ఆర్డినెన్స్, గతంలో ఇచ్చినటువంటి ఆర్డినెన్సు తమిళనాడులో నాలుగు సార్లు ఇచ్చినప్పటికీ మహారాష్ట్రలో కానివ్వండి, మా ప్రభుత్వం కూడా లోకల్ బాడీ ఎన్నికలప్పుడు మేము కూడా ఇచ్చిన దాన్ని మరి సుప్రీంకోర్టు కొట్టేసినటువంటి సందర్భాన్ని కూడా పురస్కరించుకొని మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. అల్టిమేట్గా మా డిమాండ్ అల్లా మీరు ఏం చేస్తారో మాకు అనవసరం, మా జాతికి మాత్రం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అయిన తర్వాతనే ఇది మీరు ఇచ్చినటువంటి హామీ, మీ హామీని మీరు నిలబెట్టుకోవాలి.